Hi friends, this is Meena. Welcome back to Meena styles. ఈరోజు అయితే భూమి పైన దొరికే బంగారం, ఒరిజినల్ బంగారం అయితే భూమి లోపల దొరుకుతుంది కదా, ఇది భూమి పైన దొరికే బంగారం లాంటి ఆకు. బంగారం లాంటి బంగారం లాంటి ఆకు అంటే ఏంటంటే మొరింగ. మునగాకు చాలా మంచిది హెల్త్కి, అందుకే దీన్ని బంగారంతో పోలుస్తారు ఎవరైనా దీని వాల్యూస్ తెలిసిన వాళ్ళైతే. ఈ చెట్టు మొత్తం అసలు ఎంత యూస్ఫుల్ అంటే చాలా యూస్ఫుల్. దానికి వచ్చే ఫ్లవర్స్తో కూడా కర్రీ చేసుకుంటారు. దానికి వచ్చే డ్రమ్ స్టిక్స్ అయితే అందరికీ తెలుసు, ఇంకా వాటితో అయితే అందరికి ఫేవరెట్ ఉంటుంది. సాంబార్లో టమాటా ములక్కాయ అట్లా తింటారు. ఇంకా ఆకులతో అయితే కషాయం చేసుకోవచ్చు, ఇంకా అన్ని టైప్స్ చేసుకోవచ్చు. కషాయం చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, ఇంకా కర్రీ చేసుకోవచ్చు. కర్రీస్లో కూడా ఫ్రై కర్రీ చేసుకోవచ్చు, పప్పు కర్రీ, అట్లా అన్ని రకాలు చేసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కి కూడా, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. మెయిన్ అయితే గట్ హెల్త్, గట్ హెల్త్కి చాలా మంచిది. ఎవరైతే గట్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళైతే మునగాకు తినండి. ఇంకా హెయిర్కి, ఫేస్కి, ఫేస్ గ్లోకి చాలా బాగా యూస్ అవుతుంది. అందుకే అందరికీ యూస్ అవుతుంది కాబట్టి కర్రీ చేసి చూయిద్దాం, అందరు చూస్తారు, దాంట్లో ఒక్కరైనా ట్రై చేయకపోతారా అని ఇలా చేశాను. ఇంకా హాలిడేస్కి అయితే ఊరు వెళ్ళాం కదా, ఊరు నుంచి వస్తూ వస్తూ అమ్మ వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చాను. మెయిన్ అయితే ఇది మునగాకు పచ్చడి చేద్దామని తీసుకొచ్చాను. మునగాకు రోటి పచ్చడి ఊర్లోనే చేసుకుందాం అనుకున్నాను, ఇంక ఊర్లో వీలు అవ్వలేదు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా చేద్దాంలే అనుకున్నాను. అసలు ఇంకా వీలవుతలేదు. రో రోటి పచ్చడి అయినా ఇంకా పచ్చడి అయినా టైం చాలా పడుతుందని ఇంక ఇలా చేసేసాను. చాలా ఈజీ. ఇంకా ఇంట్లో అయితే ఇంకా మార్నింగ్ లేవగానే అందరు ఎక్కడ అక్కడ బయటకు వెళ్ళిపోతాం కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసి బయట కడప ముగ్గు పెట్టి మాఫ్ పెట్టి ఇంకా బయట అయితే ముగ్గు అవన్నీ వేసేసి తర్వాత కిచెన్లోకి వస్తాను. ఇదంతా అయితే క్లీన్ చేసేస్తున్నా. డైలీ మార్నింగ్ రొటీన్ వర్క్స్ ఇవి ఎవరింట్లో అయినా ఉంటాయి. సేమ్ నాకు కూడా అంతే. ఇవన్నీ వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని తర్వాత వంట దగ్గరకు వస్తాను. ఫస్ట్ అయితే నాకు గుమ్మం అలంకరించిన తర్వాత ఎన్నిసార్లు చూసుకుంటానో దాన్ని, ఎంత బాగుంది కదా, ఎంత బాగుంది కదా అని చూసుకొని చూసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. మొన్నటి వరకు అయితే ముగ్గుతో పిండితో వేసేదాన్ని. ఇంకా పిండితో వేస్తే పిల్లలు తొక్కి ఇంట్లో అంతా చేస్తున్నారని ఇంకా వద్దులే అని చాక్ పీస్ తీసుకొని చాక్ పీస్తో వేస్తాను. మండే ఈ వ్లాగ్ మండేది. ఇంకా మండే రోజు అయితే ఇంకా పూజ ఉంటుంది కాబట్టి ఇంకా ముగ్గు వేసి అవన్నీ చేసి పెట్టాను. చేసి తర్వాత వంటకైతే వచ్చాను.
మన మెయిన్ టాపిక్ మునగాకు కర్రీ అయితే దాంట్లో మునగాకు ముందే క్లీన్ చేసి కడిగి తర్వాత ఆరిన తర్వాత అది రిబ్బలతో ఉన్నప్పుడు అలాగే కడిగేసి ఆరిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదా మునగాకు అలానే వేసుకోవచ్చు. నేనైతే కట్ చేసుకున్నాను. కొంచెం పిల్లలు కదా తీసి పడేయకుండా ఉంటుంది, వాళ్ళ కోసమే కదా మేము చేసేదని ఇలా చిన్న చిన్నగానే ఉంటుంది. అది చిన్న ముక్కలు మళ్ళీ కట్ చేసుకొని ఇంకా పప్పు నానిన తర్వాత పప్పులో వేసి ఇంకా మనం మామూలుగా గోంగూర పప్పు పాలకూర పప్పు ఎలా అయితే చేస్తామో సేమ్ ప్రాసెస్ అలానే పచ్చిమిర్చి వేసి చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది, చాలా బాగుంది అసలు. నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేను ఎట్లా ఉంటుందో. కొంచెం ఈ ఆకు చేదు చేదుగా ఉంటుంది, చేదు చేదు ఫ్లేవర్ వచ్చి పిల్లలు తింటారో లేదో అనుకున్నాను. పిల్లలు కూడా అసలు ఏమి ఇబ్బంది పడలేదు. గోంగూర పప్పు కదా ఇది అనేసి అన్నారు. అవునవును అదే అని చెప్పాను, నేను తినేసాను మంచిగా. పప్పు ఉడికిన తర్వాత వెల్లుల్లి అంటే నాకు పోపులో వెల్లుల్లి చాలా ఇష్టం, అందుకే ఎక్కువ వెల్లుల్లి వేసాను. జీలకర్ర, ఆవాలు, ఇంకా ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇవి వేసి పప్పు బాగా ఉడికిపోయింది. పచ్చిమిర్చి వేసాను, కారం కొంచెం వేసాను, ఫ్లేవర్ ఎర్ర కారం అంతే. ఇంకా దాన్ని మంచిగా మెదుపుకొని దాన్ని మంచిగా మెదుపుకుంటే ఇంకా ఆకు వేరే పప్పు వేరేలా కాకుండా ఆకు పప్పు ఇట్లా మంచిగా మిక్స్ అయిపోతుంది. దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు వేసేయడం అంతే. మొత్తం ప్రాసెస్ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేను ఫస్ట్ టైమే చేశాను ఇలా పెసరపప్పుతో పొడి కూర పచ్చడి అలా చేశాను, కానీ ఇలా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.